సరే 8 రూపాయలు మనం 6 రూపాయలు అన్నాం. ఇక వాళ్ళు వీళ్ళు అని దానికి 6 రూపాయలు ఇద్దామని చెప్పేసి 5 రూపాయలు దానికి కూడా 1 రూపాయి పెంచి 6 రూపాయలు ఇద్దామని చెప్పేసి మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు మా రెండింటికి ఓకే. కాకపోతే ఇప్పుడు గిరాకీ సరుకులు ఉంటాయి. ఒక ఆయన బస్తా కొనే ఆయన ఉంటాడు, ఒక ఆయన సగం కొనే ఉంటాడు, ఒక ఆయన 10 కిలోలే కొనే ఉంటాడు. దానికాడ వాళ్ళు మాకు దానికి కూడా మాకు 10 రూపాయలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసినారు. అబ్బాయి 10 కేజీలు కొనేవాడు 10 రూపాయలు ఇవ్వటం అదే కరెక్ట్ కాదబ్బాయి. సరే దానికి కూడా బాక్స్గా 6 రూపాయలు ఇస్తున్నాం కదా, దానికి కూడా చీల్చిన దానికి 6 రూపాయలు ఇద్దాము అని చెప్పేసి అన్నాం. వాళ్ళు 8 రూపాయలు ఇవ్వండి అని అన్నాం. దానికి మనం కుదరలేను. ఇప్పుడు పెంపు అంటే 1 రూపాయి పెంచుతారు, 2 రూపాయలు పెంచుతారు, కానీ దాన్ని 7 రూపాయలు దాన్ని 10 రూపాయలు చేసాం. గతంలో 4 రూపాయలు ఇచ్చే బాక్సులు 6 రూపాయలు ఇచ్చాము. ఇప్పుడు చీల్చేదానికి కూడా మేము ఆ బాక్స్కి ఏ రేట్ ఇస్తున్నాం 6 రూపాయలు అదే ఇద్దామని చెప్పేసి అని అనుకున్నాం. దానికి వాళ్ళు అది మాకు గిట్టుబాటు కాలే అంటే, గిట్టుబాటు అంటే ఇప్పుడు రైతులకి సమాధానం చెప్పుకోవాలి, మేము కొనే బేరగాళ్ళకి సమాధానం చెప్పు. గిట్టుబాటు కావాలంటే ఎంత పెంచుతారు? వాళ్ళు 13 రూపాయలు డిమాండ్ చేసే 13 రూపాయలు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు వేరే మార్కెట్లు చూసుకోండి, గుంటూరు సిటీ మార్కెట్లు ఉంది. ఇప్పుడు మా శాలరీలు వస్తున్నాయిగా 10 రూపాయలు ఇస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కమిషన్ కొట్టుండ్రు. ఒకసారి ఆడ ఆల్రెడీ ఆడ కూలి పే చేసే సరుకులు తీసుకొచ్చుకుంటారు. ఒక్క శాలరీకి వచ్చేసి వీళ్ళకి 2 కూలీలు వస్తున్నాయి. ఇప్పుడు కస్టమర్ కమిషన్ కొట్టు వాండ్రే ఒక కూలీ ఇస్తున్నాడు, కొనే కస్టమర్ ఒక కూలీ ఇస్తున్నాడు. ఒక్క బాక్స్కి కనీసం వాళ్ళకి 12 రూపాయలు వస్తుంది. అలాంటిది వాళ్ళు మాకు గిట్టుబాటు కాదు గిట్టుబాటు కాదంటే, గిట్టుబాటు కాదంటే ఎంతవరకు గిట్టుబాటు కాదు? గిట్టుబాటు కాదన్నప్పుడు మీరు వేరే పని చూసుకోండి, మేము వేరే మనుషులు పెట్టుకుంటాం. మా యూనియన్ ఉంది, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే దానికి అది ఎంతవరకు కరెక్ట్ అనేది అది అసలు ఇదే అనేది కాదు. అది వచ్చి రైతులు ఏమంటారు, ఇవాళ టమాటా బాక్స్ 100 రూపాయలు, 100 రూపాయలు నీకు దానికే నీకు నా కూలి 10 రూపాయలు తీసేసి కమిషన్ 10 రూపాయలు ఇస్తే రైతు పరిస్థితి ఏంది? కోసిన కూలి రాదు రైతుకి. అన్ని విధాలుగా ఆలోచించాలి కదా. ఇప్పుడు పచ్చి సరుకు రైతులు వస్తారు, దాన్ని మనం దించుకోవాలిగా. దాన్ని దించుకోవాలంటే ఏదో విధంగా వాళ్ళని ఇలా సాయం బట్టి మాకు యూనియన్ ఉంది, వాళ్ళు దించడానికి లేదు, వీళ్ళు దించడానికి లేదని వచ్చిన వాళ్ళ మీద గొడవ పెట్టుకోవటము, వాళ్ళని కొట్టడానికి ఇదే అనేది కరెక్ట్ అనే విషయం కాదు. అది అన్ని మీరు పక్కన మార్కెట్లో కూడా విచారించండి, విచారించి వచ్చి విచారణ చేసుకొని వచ్చి ఇచ్చేయాల. డిమాండ్ అంటే ఎంత ఇస్తారండి? బయట మార్కెట్లు ఉన్నాయి 5 రూపాయలని వాళ్ళు పావాలా పెంచడానికి ఆలోచించి 5 పావలా ఇస్తున్నారు. 50 కేజీలు ఉల్లిగడ్డల బస్తా ఇచ్చి 5 పావలా అంటే ఇచ్చేది. పక్క మార్కెట్లో కందిపప్పు బస్తాకి ఎంత?
కందిపప్పు బత్తా కూడా అంతే, దిగుమతి ఇంత ఎగుమతి ఇంత మొత్తం కలిసి కూడా 10 రూపాయలు రాదు.
5 రూపాయలు ఇచ్చేది పై మార్కెట్లు.
కందిపప్పు బత్తా కూడా అంతే. కూరగాయలు కూడా రైతులు ఒప్పుకోవటం, కూరగాయలు కూడా పెట్టడానికి లేదు. ఇప్పటి నుంచి కొనుక్కొని పోవటమే, ముఠా వాళ్ళ వరకు కూరగాయలు లేదు, తీసుకొని కొనుక్కొని పోవటమే.
అంతవరకే.
వెళ్ళిపోవటమే కూలీలు వాళ్ళు అడిగినంతే కావాలంటే.
మేము పెంచము అది దాన్ని మేము కూర్చొని ఉంటే దానికి ఏదైనా కానీ పెంచడం అంటే ఎంతవరకు?
అది
7 రూపాయలు 10 రూపాయలు తీసుకోమన్నాం, దానికి కూడా ఇది అనుకుంటే అట్లా.
పోతే రైతులు టమాటా పోతాయి, కూరగాయలు రైతులు మొత్తం పాడైపోతాయి. వాళ్ళ కోసం మేము చేస్తున్నాం.
ఇప్పుడు వాళ్ళకి
పెంచాలంటే పెంచితే రైతు ఒప్పుకోవద్దా?
అది
రైతులు బట్టి మనం నడవాలిగా. నీకు 10-20 మంది ముఠా వాళ్ళకి చెప్పలేనప్పుడు 150 మంది సరుకుల వాళ్ళకి రైతులకి ఎంత సమాధానం చెప్పాలా?
ఇప్పుడు
సమాధానం చెప్పాలిగా మనం. అది
పల్నాడు కూరగాయల మార్కెట్ వర్తక సంఘం అండి. మా ముఠా వాళ్ళకి గతంలో మేము 7 రూపాయలు కూలి ఇచ్చేవాళ్ళం. సరే, వాళ్ళు మాకు గిట్టుబాటు కాలేదు అది అని చెప్పేసి మమ్మల్ని అడగడం జరిగింది. సరే, గిట్టుబాటు కావట్లేదు అంటే ఇప్పుడు పెంచడం అంటే ఎంతవరకు పెంచుతాం? సరే, గతంలో 7 రూపాయలు ఇస్తాం కాబట్టి సరే 1 రూపాయి పెంచుదాం, లేదంటే 1 రూపాయి 2 రూపాయలు పెంచుదాం అని చెప్పేసి మేము అనుకున్నాం. వాళ్ళు దాన్ని ఏంటంటే వాళ్ళు మాకు 13 రూపాయలు ఇవ్వాల్సిందే అంటారు. ఇప్పుడు 7 రూపాయలది ఏకంగా 13 రూపాయలు అంటే సగానికి సగం పెంచాలంటే మేము రైతులకు సమాధానం చెప్పుకోవాలా, కొన్ని కస్టమర్లకు సమాధానం చెప్పుకోవాలా? దాని గురించి సరే అది మేము అందరం చర్చించుకొని సరే 7 రూపాయలు ఇస్తున్నాం కాబట్టి ఒక 10 రూపాయలు ఇద్దామని చెప్పేసి అనుకొని ఒక 10 రూపాయలు నేను అని మేమందరం మాట్లాడి ఒక 10 రూపాయలు ఇద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాం. అది టమాటా బాక్సు అది 25 కేజీలు మాత్రం 25
కొనుక్కోకపోతే వాళ్ళు చెప్పినట్టు తింటే మేము చెప్పినట్టు వాళ్ళు వినాలా?
అంతే. బయట మార్కెట్లో వాళ్ళు ఆ ఉప్పు పప్పు అవన్నీ మనం వాళ్ళు పెట్టట్లుగా
అది అది ఓ వాళ్ళు కూడా కిలో కొనుక్కోవడానికి లేదు. గుమత్తాలు కూడా కొనుక్కోపోవాలి విజయవాడ మార్కెట్లో.
అంతే. గుంటూరు మార్కెటే తీసుకో, వాళ్ళు దయాదాక్షిణ్యమైన అయ్యా పెట్టమంటే పెడితే తీసుకోవడమే, లేదంటే వెళ్ళిపో.
కాయ కూడా తీయడానికి లేదు విజయవాడ మార్కెట్, గుంటూరు మార్కెట్లో. అంతే. అది సంచులు చేసపోయి పక్క కొట్లలో పెట్టుకొని, ఆ కొట్లో పెట్టుకొని, ఈ కొట్లో పెట్టుకొని, దుంపలు బండి వచ్చినప్పుడు 10 కిలోలు పోసుకొని ఎత్తుకొని పోవటం ఎన్ని కష్టకాలు. అవసరమైతే తీసేస్తాం వాళ్ళని, మాకు నచ్చిన వాళ్ళు పెట్టుకోవడం.
అంతే.
అది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళని చేస్తే మేము ఉంచలేము, మా ఇష్టం అది.
ఇప్పుడు యూనియన్ అంటే అంతవరకు అండి. మాకు వాళ్ళు కోఆపరేట్ చేయాలి, వాళ్ళకి మేము కోఆపరేట్ చేయాలా? మాకు ఇంతే కావాలని డిమాండ్ చేస్తే ఎంతవరకే, అది ఎంతవరకు కరెక్ట్ అంటున్నా.
అది మరి అంతే. ఇప్పుడు మేము కొన్ని పెట్టి వాళ్ళు కొన్ని నూక్కొని పక్క కొట్లలో పెట్టుకొని, ఆ కొట్లో పెట్టుకొని, ఈ కొట్లో పెట్టుకొని ఎత్తుకొని పోతారు కూరగాయలు. గుమత్తాలను పోయి నీళ్ళు సంచి పోసుకొని పోయి పక్కన పెట్టుకుంటున్నారు. అది అది మంచి నచ్చిన వాళ్ళని
కాదు, యూనియన్ యూనియన్ అని అంటున్నారు. అసలు యూనియన్ ఎవరు?
నేను కాగితం చేస్తున్నాం
ఎవరు
ఆ ప్రెసిడెంట్ ఎవరు?
మన వాళ్ళని.
మీరన్నా
ఆ కొట్లో ఒక మేస్త్రి ఎవరు? ఒక శాలరీ బయట వేసిందంటే పోతే 1000 రూపాయలు మొన్న మేము కట్టుకున్నాం. అసలు దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఏ కూలి పెంచు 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 అంటే అసలు ఆ శాలరీలకు రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఆ పెంచుతాం పోయిందనగానే అసలు శాలరీ పోయింది మొన్న, దానికి ఎవరు? మాకేం సంబంధం అంటున్నారు. అంటే ఎవరు సేటు పెట్టుకుంటారా? గుమాస్తా పెట్టుకోవాలా? గుమాస్తా పెట్టుకోవాలా లేకపోతే సేటు పెట్టుకోవాలా లేకపోతే అమాలి పెట్టుకోవాలా? అమాలి అడిగితే ఏం చెప్తుండ్రు?
వాళ్ళే పెట్టుకోవాలా రెస్పాన్స్ అన్నీ అది.
మాకు సంబంధం లేదే అని మాట్లాడుతుండ్రు. శాలరీ పోతే మాకు సంబంధం లేదంటుండ్రు.
మొన్న ఇలా
కూలి పెంచానగానే చక్కదనం కాదు, దానికి కూడా రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి కదా వాళ్ళు శాలరీ పోతే. అది.
గురించి ఆలోచించాలా, కొనే కస్టమర్ల గురించి ఆలోచించుకోవాలా.
అరే రారా శివగా రా.
ఇప్పుడు ఒకసారి 7 రూపాయలు దాన్ని నేను నాకు 13 రూపాయలు కావాలంటే నువ్వు డిమాండ్ 13 చేసావు, దానికి మేము కూడా వచ్చాం కదా.
అదే
ఇప్పుడు మేము వచ్చి అబ్బాయి 7 ఇస్తామని కూర్చుంటే మా తప్పు. 7 రూపాయలు దాన్ని 10 రూపాయలు తీసుకోండి అయ్యా అని అడుగుతున్నాం.
మొన్న మధ్యాహ్నం పెంచిండ్రు, రూపాయి కాదన్నా కూడా 2.5 గంటల సేపు కూర్చొని మాట్లాడుకొని పోయిండ్రు. మాట్లాడుకొని పోయినాక సాయంత్రం మేము తెలుసు మాకు ఎంత ఇవ్వాలి అంత ఇవ్వాలంటే ఎట్టా దానికి మాట్లాడుకొని పోయింది పోయిండ్రు.
వాళ్ళ యూనియన్ ప్రెసిడెంటే కదా ఆయన, బాబురావు ఆయన పేరు. 8 రూపాయలు అన్నప్పుడు ఓకే అని పోయిండు. ఆగు ఓకే అనుకోని పోయిండు 8 రూపాయలు అన్నప్పుడు. మరి ఎందుకు వచ్చిండు?
యూనియన్ లేదు, యూనియన్ లేదు.
8 రూపాయలు అనుకోని ఓకే అని పోయిండ్రు బయటికి.
ఉందిలే ఉందిలే ఉందిలే, రిజిస్ట్రేషన్ అయింది, రిజిస్ట్రేషన్ అయింది.
మళ్ళీ సాయంత్రం తర్వాత అసలు మాకు చెప్పకుండా మళ్ళీ ఎట్లా కూర్చుంటారు వాళ్ళు?
అసలు పచ్చి సరుకుని ఆపడం అనేది కరెక్ట్ కాదు కదండి. అందరు ఖరీదు చేసుకున్నారు, ఖరీదు చేసుకున్న తర్వాత మాకు డిమాండ్ అంటే వాళ్ళు కావాలని ఇచ్చేస్తే
సాయంత్రం పూట వచ్చి మేము
8 రూపాయలని
దాదాపు
దించమంటే
ఒప్పుకొని పోయినాక మళ్ళీ ఎట్లా కూర్చుంటారు వాళ్ళు?
ఒక్క ఆదివారం రోజు ఖరీదు చేసిన సరికి 5 లక్షల రూపాయలు లాసు, వాళ్ళ నుంచి 5 లక్షల రూపాయలు లాసు.
ఒప్పుకొని పోయిండ్రు. ఈ 2 రోజులు ఎంత సరుకులా ఒక్కోడికి ఎంత లాస్ అనుకుంటున్నావు?
3 మళ్ళీ సరుకులు ఉన్నాయి మాయి, ఎవరు దింపుకుంటాడు? మేమే దింపుకున్నాం.
వచ్చిన వాళ్ళని ఎగబడి దించనీయకుండా పోయిండ్రా.
నువ్వు వచ్చి నిన్ను పట్టినీరా, నేను పక్కన పట్టుకో, నేను ఛార్జీలు పోయాను, నేను మోస్తాను ఛార్జీలు.
ఇక ఇంట్లో వాళ్ళు కూడా అసలు ఇంట్లో వాళ్ళే సొంత వాళ్ళే, బయట వాళ్ళు కూడా కాదు.
ఇప్పుడు ధర్నా కంటే పచ్చి సరుకు నువ్వు అప్పుడప్పుడు సడన్ గా నువ్వు ధర్నా కూర్చుంటా మాకు గిట్టుబాటు కాదంటే అది ఎట్లక్క?
అది.
ఇప్పుడు ఖరీదు చేసుకుని ఆపుకోలేం కదా. డిమాండ్ నేను నాకు 13 రూపాయలు ఇస్తేనే వస్తానంటే అది కరెక్టా? నాకు 10 రూపాయలు బాక్స్కి ఇవ్వాల్సిందంటే ఇప్పుడు అన్ని విధాలుగా ఆలోచించాలి కదా.
అది ఇతను కూడా ఫార్వర్డ్ చేయి, ఇతను కూడా ఫార్వర్డ్ చేయి.
అటు రైతులు వచ్చే రైతులు ఆలోచించాలి, ఇప్పుడు కొనే కస్టమర్లు ఆలోచించాలి, అన్ని విధాలుగా.
డబ్బులు ఏం రావు.
మాది కొత్తపల్లి అండి. మార్కెట్కి సరుకు తీసుకొచ్చాము, టమాటా సరుకు. అయితే వాళ్ళు మాకు చెప్పకుండా టై చేయటం నేరంగా ఉందండి. మాకు మేము రోజు వచ్చేవాళ్ళం, కానీ చెప్పాలి, ఒక రోజు చెప్పకుండా వాళ్ళు టై చేయటం మహా ఘోరంగా ఉంది. అయితే మాకు ఏం జరిగిందో మాకైతే తెలియదు. బాక్సులు ఆపుతున్నారు, పచ్చి సరుకు అది ఒక రోజు కూడా నిలబడదు. వాళ్ళు వేసే కమిషన్ వాళ్ళు ఇస్తూనే ఉన్నారు, మాకు ఎక్కువే ఇస్తారు కానీ తగ్గించేయని చెప్పట్లే వాళ్ళు. పై మార్కెట్లో అన్నీ తక్కువే ఉన్నాయి, కానీ మా మార్కెట్లో బాగానే ఇస్తారు. మార్చల్లో బాక్స్కి 5 రూపాయలు లెక్క కట్టేస్తారు, యువతలో తక్కువ
10 అయితే 12 చెప్తున్నారు.
బస్తాల లెక్క కూడా బాగానే ఇస్తారు. కానీ వాళ్ళు సమ్మె చేయటం మహా ఘోరంగా ఉంది. మాకు పచ్చి సరుకు ఆగిపోతుంది. ఎవరు దాన్ని సమస్య చేసేవాళ్ళు రమ్మను. వాళ్ళు అన్నీ పెంచుకుంటూ పోతే ముఠా వాళ్ళు మేము ఎట్ట బతకాలా? మీరే న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఆటో కిరాలు ఉన్నాయి, ఛార్జీలు ఉన్నాయి, ఇవన్నీ కూలీలకు ఇచ్చుకోవాలా మేము. ఇవన్నీ మాకు రూపాయి కూడా మిగలవు, వాళ్ళకి పోసి రావట్లేదు దారుణంగా. ఇదంతే మేము కోరుకుంటున్నాం.
ఇది వరకు ఉన్న దాన్ని
బాక్స్కి 10 రూపాయలు లెక్క పంచమంటుంది కార్మికులు. మాకైతే కుదరదు, మేమైతే ఇవన్నీ ఒప్పుకునే వాళ్ళం కాదు. రైతుకు అనేది కుదరదు, ఇంటికి రూపాయి కూడా తీసుకోలేని పరిస్థితులు. బోరింగులు కూడా రావట్లేదు, బోరింగుల వల్ల కూడా పంటలన్నీ ఎండిపోతున్నాయి. ఇవాళ తెలియకుండా సమ్మె చేయటం మహా దారుణంగా ఉంది.
ఏం యువరైతు అంటారు.
మాచర్ల అరెకరం అర ఎకరం టమాటా తోట వేసా, రోజు 10 బాక్సులు లేకపోతున్నా. బాక్స్కి 5 రూపాయలు ఇక్కడ ముఠాలు కూలి కట్ చేసుకుంటారు, మున్సిపాలిటీకి 5 రూపాయలు కట్ చేసుకుంటారు, ఇక్కడ కమిషన్ 7 రూపాయలు కట్ చేసుకుంటారు. ఇవన్నీ బాను 10 బాక్సులకి బాక్స్ 100 రూపాయలు పడుతుంది. 10 బాక్సులు వేసుకొస్తే నాకు వచ్చేది ఎంత? ఇవన్నీ బాను నాకు వచ్చేది 500, 500 ఆనే పోతున్నాయి. మరి కూలికి పిలుచుకునే 450 రూపాయలు కూలి అంటారు. మరి అవి పొద్దుకు ఇద్దరం కోసుకోవడం మాకు ఎటు ఏం కావట్లా. ఈ 450 రూపాయలు వీళ్ళకి ఇచ్చి 500 నేను తెచ్చిపోయి ఆ కూలీలకి ఇస్తే నాకు సరిపోతుంది. నేను వేసుకున్నాను కూడా వృధా అయిపోయింది నా పని. మేకలు చూస్తున్నాం. నేను మొన్న టమాటా బాక్సులు 10 బాక్సులు లేకపోతే చేసా. మరి వాళ్ళు దించేవాళ్ళు లేరు, ఎవరు లేరు, లేక పక్కన పెట్టారు. పక్కన పెట్టారు, నా అన్నీ చెడిపోయినాయి సరుకు. మరి ఇంకా నాకేం కావాలి? 500 కూడా నాకు దిక్కు తెచ్చలేదు. టీ నెల కూడా ఇచ్చేవాళ్ళు లేరు ఇవాళ. మరి నా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలండి? మరి వాళ్ళంటే ఇంకా ఇంకొక 5 రూపాయలు పెంచు, ఇంకొక 5 రూపాయలు పెంచమంటే ఇంకా 5 5 పెంచుకోకపోతే, రైతులు పెంచుకోకపోతే మాకు వచ్చేది ఏముంది? 500 కూడా ఎడబెట్టుకోవాల్సిందే కదా మేము. వాటి కూడా ఒకరు ఆలోచించి మరి ఇంకా మీరు చెప్పేవాళ్ళు సమాధానం చెప్పుకొని కరెక్ట్గా చేయండి అండి, చేస్తే బాగుంటుంది. మేము దోసకాయలు బత్తా తెచ్చినా, బీరకాయలు బత్తా తెచ్చినా, దొండకాయలు బత్తా తెచ్చినా మొత్తం తెచ్చేటప్పుడు నాకు 50 కేజీలు వద్దలే, 30 కేజీలు వద్దలే అని చెప్పి మేము ఆడేసిపోతే మళ్ళీ రేపు పొద్దున వచ్చి మేము ఆడికి వచ్చాక వాళ్ళు ఏమంటారు, ఈ 25 కేజీలు వచ్చినా అనగానే మరి 5 కేజీలు 10 కేజీలు ఎడిపోయినా మేము ఆలోచించుకుంటూ చూస్తుంటే వీళ్ళు రాగానే ఏ బత్తా వచ్చినా కూడా నేను కాయలు ముందు పక్కన తీసి తెంపుకుంటారు. టమాటా బాక్స్ తెస్తే టమాటా బాక్స్లో పై కాయలు వరకు తీసి పక్కన తెంపుకుంటారు. అదేమో ఏరే వాళ్ళు ఏందో ఎంత తక్కువ తెచ్చినానే మమ్మల్ని అడుగుతారు. మరి మనిషికి కేజీ టమాటాలు సరిపోతాయి కానీ మొత్తం కేజీలు కేజీలు తెంపుకొని పోయి ఒక్కొక్కటి 10 కేజీలు 15 కేజీలు తెంపుకొని పోయి ఇది చేసుకుంటే మరి మేమేం చేయాలండి? వేసుకొచ్చిన వాళ్ళు చెప్పండి. మేము ఏమైనా అడుగుదామంటేనేమో వీళ్ళు ఏమైనా అంటారేమో, వాళ్ళు ఏమన్నా అంటారేమో అని చెప్పి రేపు మళ్ళీ వాళ్ళతో బాధ వీళ్ళతో బాధ అని మేము మేలకుండా పోతూనే ఉన్నాం. ఇవన్నీ ఎవరు పడాలా ఇబ్బందులన్నీ? మరి ఇలా 10 రూపాయలు పెంచమంటారు, ఈ 5 రూపాయలు ఇటువే మాకు కష్టంగా ఉంది. మళ్ళీ రేపు ఆ 10 రూపాయలు మేము ఆడదాకా వచ్చేసేవి 5 5 10.
ఇంక పైర్లే మానుకోవటమే, పంట కూడా వేయం.
టమాటా బాక్సు ఒక బాక్స్ అమ్మితే మాకు 100 రూపాయలు పడేది.
ఈ రేట్లు ఉంటే పంట కూడా వేయం.
ఆ 100 రూపాయల్లో ఎంత పోతున్నాయి, మాకు కమిషన్ ఎంత పోతుంది?
వచ్చేది 100 100లో కూలి కూడా రాలా.
వీళ్ళకి ఇప్పుడు 5 రూపాయలు అయితేనే మాకు ఇంకా అసలు ఏం లేదు. మళ్ళీ రేపు 10 రూపాయలు పెంచితే దానికి 5 రూపాయలు, ఈ మున్సిపాలిటీ వాళ్ళకి 10 రూపాయలు, మున్సిపాలిటీ వాళ్ళకి 10 రూపాయలు, మళ్ళీ వీళ్ళు 13 రూపాయలు నీ కొట్టోళ్ళు వీళ్ళందరూ తీసుకుంటే మేము మేలకుండా బూడిద కప్పుకొని వెళ్ళిపోవాలి. మేము ఊరికనే కోసినందుకేమో 450 రూపాయలు తీసుకుంటారు ఇవాళ కూలి. ఆ టమాటా బాక్స్లో ఆమె వచ్చి ఎండకొచ్చి ఒకసేపు పోతుంది, పక్క వెళ్ళిపో చెట్టు కిందికి పోద్ది.
కాసేపు కూర్చుంటే నేను అన్ని మళ్ళీ అన్నం తినడానికి ఒక గంట
10 బాక్సులు కోయాలంటే ఇద్దరు మనుషులు పెట్టి కోసుకోవాలి నేను. మరి వాళ్ళిద్దరికి సరి 450, 900 ఇచ్చి 10 బాక్సులు ఎడకొచ్చి ఇక్కడ రేటే లేదు.
వాళ్ళకే చాలా. నిన్న వస్తే నేను 10 బాసులు తెస్తే ఆటోకు చాలక మేలకుండా నిచ్చెన కొట్టేసుకుని ఇంటికి పోయినా. ఏం చేస్తావు, రేటు లేదు.
మరి ఆటో వాడు ఛార్జ్ చేస్తే ఆటో వాడు ఏమంటాడు, 200 ఎత్తుమా అంటాడు.
టమాటాలు వచ్చి 100 120 అంటారు.
ఇక్కడ మార్కెట్ నుంచి చివరి నుంచి 200 కిరాయి ఎత్తుమా అంటాడు.
అదే 500 600 అమ్మిన టమాటాలు 100 120 అని అమ్మేది.
పాడు మాచర్ల మండలం,
టమాటా సరుకు తీసుకొచ్చాం,
భైరవనిపాడు మాచర్ల మండలం టమాటా సరుకు చేసుకొస్తాం.
టమాటా సరుకు తీసుకొచ్చాం 50 బాక్సులు.
భైరవనిపాడు వీరారెడ్డి.
మేము ప్రతిరోజు 20 నుంచి 25 బాక్సులు తీసుకొస్తాం టమాటాలు.
టమాటా
ఒక బాక్స్కి వచ్చి మార్కెట్లో 5 రూపాయలు తీసుకుంటారు.
మాకు ఇదే
ముఠా వాళ్ళు 10 రూపాయలు అడుగుతారు. నర్సాపేట, గుంటూరులో ఎక్కడ లేని రేటు ఇక్కడ అడుగుతున్నారు. సపరేట్గా ఎట్లా ఇస్తారు? ఒకవేళ ఎక్కువ ఇచ్చిన అనుకో ఆ భారం అంతా రైతు మేము పడాల్సిందే కదా.
మాకు ఆటో ఛార్జీలు,
ఇప్పుడు ఒక కమిషన్ కొట్టోళ్ళు ఎట్లేదు, మాకు ఆటో ఖర్చులు కూలి కూడా రావట్లేదు.
కూలి ఖర్చు 450.
ఒక బాక్స్ కొడితే 50 రూపాయలు కూలి వస్తుంది, అమ్మేది 70 రూపాయలు. మేము ఎట్లా చేయాలి? మరి మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు వాళ్ళు ధర్నాలు చేస్తే మేము రైతులు కూడా పంట చేయకుండా ఆపేస్తాం. మరి మేము కూడా ధర్నాలు కూర్చుంటాం, మాకేమైనా గిట్టుబాటు ధర ఇస్తారు. వాళ్ళకైతే సాధ్యపడింది కానీ మాకు సాధ్యపడదు. మరి ఎట్లా జరిగేది చెప్పండి. అక్కడ ఎక్కడైనా కంపేర్ చేసుకొని దాచిపల్లి, నర్సాపేట కానీ, గుంటూరు కానీ, విజయవాడ కానీ కంపేర్ చేసుకొని దాన్ని బట్టి ఇక్కడ కూడా అడగాలి. సాధ్యపడితే సపరేట్గా ఏమంటే సపరేట్ రాష్ట్రం కదా, ఇక్కడ సపరేట్ రాష్ట్రం కదా. విజయవాడ, గుంటూరు, నర్సాపేట, చిలకలూరుపేట ఎక్కడ ఏం జరిగినా ఆ లెక్క ప్రకారం అక్కడ ఏం జరుగుతుందో అక్కడ అట్లా ఇద్దాం.
ఆగమనరా.
మార్కెట్ ప్రకారం అక్కడ మార్కెట్ ప్రకారం ఇద్దాం.
అయినా కానీ ఎక్కువ అడుగుతున్నారు, తగ్గియాలి.
ఇక్కడ సపరేట్గా ఇక్కడ ఎక్కువ అడిగితే ఇవ్వటానికి కుదరదండి.
మా సరుకు అంతా ఆగమైపోతుంది.
ఒకవేళ ఇచ్చినా కానీ అది రైతు మేము పడాల్సిందే, మేము ఒప్పుకునేటానికి కుదరదు. ఇప్పుడు వాళ్ళు సమ్మె చేయటం వల్ల రైతు సరుకు ఆగిపోయి మొత్తం ఎండకి ఎండిపోతుంది. మరి దాని ప్రత్యామ్నాయం మేము ఏం చేయాలి?
ఆటో ఛార్జీలు కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నాం.
దానికి చెత్తసారంగా తీసుకొని బస్తాలో కేజీ 2 కేజీలు తీసుకున్నా ఎవరు ఏమంటారు రైతులు. సరే వాళ్ళు కూలీలు కాబట్టి చేస్తారు కాబట్టి తీసుకున్నా ఇబ్బంది లేదు. దాన్ని ఎట్లా ధర్నా కూర్చుంటే ఎట్లా రైతు సొమ్ముగా వేస్తాం, నష్టపోతున్నాం మేము. పార్క్ సెంటర్లో ఒక 50 బాక్సుల కింద పోసి ధర్నా కూర్చుంటాం మేము కూడా. మరి మాకు కూడా ప్రత్యామ్నాయం చూపెట్టండి. మేము ముఠా వాళ్ళే కానీ వాళ్ళలాగా మేము కూడా రైతులకి మనుషులు, మాకు పొట్ట ఉంది, అన్నీ ఉన్నాయండి, పిల్లలు పోషించుకోవాలి కదా. అందరిలాగానే మమ్మల్ని కూడా చూడండి. వాళ్ళు చేసేది ఇంకా సాధ్యపడేది కదా, అంతవరకు ఒప్పుకొని చేసుకుంటే మంచిదండి. రైతు సరుకు అంతా వేస్ట్ అయిపోతుంది, ఆలోచించాలి.
బోరింగ్లు కూడా రావట్లేదు, పంట ఎండిపోతుంది.
పంటలన్నీ ఎండిపోతున్నాయి, ఆ సరుకు చేలో ఉండి కుళ్ళిపోతుంది, ఎండకి ఎండిపోతుంది. ఇట్లా చేయటం మంచిది కాదు.
అయినా కానీ.
దాన్ని నిధుల్లోకి రావాల్సిందని. సరుకు సేలో వేస్ట్ అవుతుందని తీసుకొచ్చి మా సొంత మనుషులు పెట్టి మేము దించుకుంటున్నా, వాళ్ళు రూపాయలు చేసి ఆపమంటున్నారు. అట్లా చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము రైతులుగా మేము దించుకుంటున్నాం, మా సరుకు ఎంతకైనా మేము అమ్ముకుంటాం కాబట్టి మీరు మమ్మల్ని అడ్డగించాల్సిన అవసరం లేదు. కాకపోతే మేము మా ఊరి నుంచి తీసుకుని వచ్చి మేము దించుకుంటాం, రైతులుగా మేమే దించుకుంటాం అని చెప్పి.